దానియేలు ఒక ఏం చేశారంటే స్వప్నకి అర్థం చేశారు. Praise the lord. అర్థం చెప్పారు. Praise the lord. ఏం చెప్పారంటే ఒక రాజులు కల చూశారు. ଗୋଟେ ରାଜା ସ୍ୱପ୍ନ ଦେଖିଲେ, ତାର ଅର୍ଥ ଅଛି ତ ବର୍ଷ ମଧ୍ୟ ଅଛି। ମାତ୍ର ପ୍ରଭୁଙ୍କର ଅନୁଗ୍ରହ ବର୍ଷ ଆମେ ଶୁଣିବାର ଅଛି। ହାଲେଲୁୟା। 7 సంవత్సరం కోసమే దానియేలు ఏం చేశారంటే 7 సంవత్సరం 8 8 8 8 జరుగుతుంది అనేసి దేవుడు దానియేలుకి చెప్పిన తర్వాత రాజులకి దానియేలు చెప్పారు. ప్రైజ్ the lord. దానియేలు చెప్పిన వెంటనే రాజు ఏటైపోయాడంటే జాగ్రత్త అయిపోయాడు. ఈ రోజు కూడా మీరు కొత్త సంవత్సరం కొత్త మెసేజ్ వినితే, మీ జీవితం జాగ్రత్త చేస్తే ఈ సంవత్సరం మీకు కరువు రాదు. చప్పట్లు కొట్టి దేవుడి స్తుతి చేయండి. హల్లెలూయా. ତମେ ତ ବାକ୍ୟ ଶୁଣିକରି ବାକ୍ୟ ଅନୁସାରେ ଯଦି ଜାଗ୍ରତ ହେବ, ତମ ଜୀବନରେ ତମ ପରିବାରରେ କେବେ ଅଭାବ ଆସିବ ନାହିଁ, రాదండి. Praise the lord. Esther రాణి ఏం చేశారంటే కరువు వచ్చింది అనేసి, ఆ సంవత్సరం కరువు వచ్చింది అనేసి ఏం చేశారంటే ఆ సంఘము ఆ ఊరు వదిలేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి చాలా ప్రాబ్లం వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఈ సంవత్సరం విషయం బోల్డు ఉంది. ନୂଆ ବର୍ଷ ପାଇଁ ବହୁତ ବିଷୟ ଅଛି। ଯଦି ନୂଆ ବର୍ଷ ତମର ସବୁ ନୂଆ ହବ ବୋଲିକରି କହିଲେ ପାଷ୍ଟର ମା ଯାହା କହିଛନ୍ତି, ପ୍ରେଜ ଦ ଲର୍ଡ। ଏଠି ଦୁଷ୍ଟ ଆଲୋଚନା పడితే మీ జీవితము పాత జీవితం అయిపోతుంది. Praise the lord. కొద్దిగా చింత చేయండి. ఎవరితోని మీరు కలిసేవు, కార్ ସହିତ ତୁମେ ମିଶିଲ ଯେ ତୁମର ସେ ବର୍ଷ వెళ్ళిపోయింది. ఆ వర్షము ఎంత మీకే దుఃఖం వచ్చింది, ఎంత మీకే సమస్య వచ్చింది, మీకే కరువు వచ్చింది, మీకే రుణం వచ్చింది, మీ శరీరము పాడైపోయింది. ఎవరితోని కలిసేవు? ఈ రోజు ఈ సంవత్సరం మీరు ఎవరితోని కలుస్తావో మీరే నిర్ణయం తీసుకెళ్ళాలి. ବୁଝୁଛନ୍ତି ନା? ଗତ ବର୍ଷ ଆମେ କାର ସହିତ ମିଶିଲୁ, କାର ସହିତ ବୁଲିଲୁ, କାହାକୁ ବେଶୀ ସମୟ ଦେଲୁ, ସେ ବର୍ଷ ତୁମ ପାଇଁ କଣ ହେଲା? మీ జీవితంలో ఈ అన్ని సమస్య ఎందుకు వచ్చింది? మీరు కొద్దిగా ఆలోచన చేస్తే ఈ సంవత్సరం మీకు బాగా అవుతుంది. చప్పట్లు కొట్టి దేవుడి స్తుతి చేయండి. హల్లెలూయా. ପିଲାମାନେ, ତୁମେ ଯାର ସହିତ ମିଶିବ ତାର ସ୍ୱଭାବ ତୁମକୁ ଆସିବ। ఎవరితోని మీరు కలుస్తావో వాళ్ళ స్వభావం మీకు వస్తుంది, వాళ్ళు ఉన్న గుణము మీకు వస్తుంది. అందుకే వాళ్ళ మంచిడు లేదంటే అతనికి వదిలేండి. ସେ ଯଦି ତମ ଦୃଷ୍ଟିରେ ଭଲ ନାହିଁ, ତାର ପାଇଁ ତମେ ଆଗକୁ ଯାଇପାରୁନ, ତା ଦ୍ୱାରା ତମେ କିଛି ଶିଖି ପାରୁନ ବୋଲେ ତାକୁ ଛାଡି ଦିଅ, ନହେଲେ ତମ ଜୀବନ ଏ ବର୍ଷ ମଧ୍ୟ ଦୁଃଖର ଜୀବନ ହେଇଯିବ। చాలా జాగ్రత్తగా వినండి. Praise the lord. మీరు వదలలేకపోతే ఈ సంవత్సరం కూడా మీకు దుఃఖము దుఃఖము బాధ అన్నీ వస్తాయి.
మీకు తెలుస్తుంది. ఎవరితోని మీరు ఫ్రెండ్ అవుతున్నారు, ఎవరితోని మీరే కలుస్తున్నారు, ఎవరితోని మీరు టీవీ చూస్తున్నారు, ఎవరితోని మీరు సెల్ చూస్తున్నారు, ఎవరితోని మీరు బజార్కి వెళ్తున్నారు, ఎవరితోని మీరు కాలేజ్కి వెళ్తున్నారు, మీ ఎవరితోని పని చేస్తున్నారు, మీకే తెలుసు. Praise the lord. କାହା ସହିତ ତୁମେ ଟିଭି ଦେଖୁଛ, ସେଲ୍ ଦେଖୁଛ, ବୁଝୁଛନ୍ତି ନା? କାହା ସହିତ ସିନେମା ଯାଉଛ, କାହାର ସହିତ କାମ କରୁଛ, ତାର ସହିତ ଯଦି କାମ କରି ତୁମ ଜୀବନ ନଷ୍ଟ ହେଇଯାଉଛି ବୋଲେ ତାକୁ ତୁମେ ଛାଡ଼ିଦିଅ, వదిలేయండి. వదలలేకపోతే పాస్టర్ అమ్మ ఏం చెప్పిందంటే, దుష్టుల ఆలోచనతోని నడవక, మీరు నడవబట్టి మీకే సమస్య వచ్చింది. కానీ దేవుడు మీకే ప్రకటిస్తారంటే, దేవుడు కృపా వర్షము మీకే నేను ఇచ్చి ఉన్నా. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. నమ్మిన వ్యక్తికి అయితే దేవుడు కృప ఆశీర్వాదం సంవత్సరము. ఎందుకో ఆశీర్వాదం పొందుకోండి. Praise the lord. ఏ సంవత్సరం అండి? ఆశీర్వాద సంవత్సరం. ప్రతిరోజు నమ్మిన వ్యక్తికి ప్రతిరోజు కొత్త రోజు, ప్రతి దినము కొత్త దినము, ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరం. Praise the lord. హల్లెలూయా. ఎవరికండి? నమ్మిన వ్యక్తికి, దేవుడికి విశ్వాస చేసిన వ్యక్తికి ప్రతిరోజు కొత్తది ఉంటది. పాత విషయం లేదు. పాత విషయం ఉంటే మీకు దుఃఖము, పాత విషయం ఉంటే మీకు సమస్య, పాత విషయం ఉంటే మీ ఇంట్లో నీ కరువు. Praise the lord. హల్లెలూయా. ఆ కరువు దేశ దేశాలకు వచ్చింది, ఈ కరువు ఇంటి ఇంటికి వస్తది. అందుకే మీరు జాగ్రత్తగా ఉండాలి. Praise the lord. హల్లెలూయా. ବୁଝୁଛନ୍ତି ନା? ତାଙ୍କ ଦେଶରେ ଦୁର୍ଭିକ୍ଷ ଆସିଲା, ମାତ୍ର ଘରେ ଘରେ ଦୁର୍ଭିକ୍ଷ ଏବେ ଆସୁଛି। ఈ సంవత్సరం మీకు మంచి జరగాలంటే పాస్టర్ అమ్మ చెప్పిన విషయం మీరే నమ్ముకోండి. ఆ వాక్య ప్రకారంగా మీరేం చేయాలా? దూరం ఉండాలా. చూడండి, ఒకసారి చూడండి, వాక్య సత్యమా మనుషులు సత్యం మీరు చూస్తావు. వాక్య సత్యం నా మనుష్యମାନେ ସତ୍ୟ ଆପଣମାନେ ଜାଣିପାରିବେ। అలాంటి ఆలోచనతోని మీరు తిరగకూడదు. అలాంటి స్వభావంతోని మనం ఉండకూడదు. ఉంటే మీకే సమస్య. ସେମିତି ସ୍ୱଭାବରେ ଥିଲେ ତମକୁ ପୁରୁଣା ଜୀବନ ଏକା, ମାତ୍ର ନୂଆ ଜୀବନ ତମ ପାଇଁ ନାହିଁ। Praise the lord. ఏంటి కొత్త సంవత్సరం మీకు కొత్త జీవితం కావాలా? హల్లెలూయా, హల్లెలూయా. అయితే దేవుడు చెప్తున్నారు, మీరు రైట్ టైం ఒక తీర్మానం తీసుకో. మరి కరెక్ట్ టైం, ఏ టైము? 10 గంటకి ఓ ప్రార్థన అంటే 10 గంటకి 10 మినిట్స్ ఉంటది, చర్చ్‌కి వస్తాను ప్రభు అనేసి ఒక తీర్మానం తీసుకెళ్ళండి. ఒక నాలాచ్చు మీకు ఆశీర్వాదం కనబడలేకపోతే మీరు రాకూడదు. బైబిల్ చెప్తుంది, మీరు కరెక్ట్ ఉంటే మీకు కరెక్ట్ ఆశీర్వాదం వస్తుంది, మీకు తేడా ఉంటే మీకు తేడా ఆశీర్వాదం ఉంటుంది. Praise the lord. హల్లెలూయా. మీరు ఏది విత్తుతావో అదే మీరు కోస్తావు. ତମେ ଯୋଉଟା ବୁଣିବ ସେଟା କାଢିବ। ତମେ କରେକ୍ଟ ଥିଲେ ପ୍ରଭୁ ମଧ୍ୟ କରେକ୍ଟ ଏକା। నిజంగా. హల్లెలూయా, హల్లెలూయా.